Hi friends, welcome to Viviktha cooking. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పొడి సేమియా. ఎప్పుడన్నా పిల్లలు స్వీట్ అడిగినప్పుడు కానీ, సడన్గా ఇంటికి ఎవరన్నా రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ సింపుల్గా అయిపోయే ఈ పొడి సేమియాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని పది జీడిపప్పులను యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఒక కప్పు సేమియాను యాడ్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని సేమియా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. అదే కడాయిలోకి రెండు కప్పుల నీళ్ళని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకుంటామో అదే కప్పుతో నీళ్ళను కూడా కొలుసుకొని తీసుకోవాలి. ఒక చిటికెడు ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను, ఇది ఆప్షనల్ మాత్రమే అండి. వాటర్ ఈ విధంగా మరిగిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకొని సేమియాను ఉడికించుకోవాలి. సేమియా ఉడికేలోపు ఒక చిలిపి ప్రశ్న: చీకటి కారడవిలో చక్కటి దారి ఏమిటది ఏమిటది? మీకు సమాధానం కనుక తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సేమియాను చేతితో ఒత్తి చూస్తే ఈ విధంగా ఉడికినట్లయితే ఒక కప్పు చక్కెరను యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును యాడ్ చేసుకొని కాస్త యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా మరొకసారి కలుపుకొని ఒక నిమిషం ఉడికించుకొని స్టవ్ ఆపుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా పొడి సేమియాను ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పిన ప్రాసెస్తో ట్రై చేయండి. ఎంతసేపు ఉన్నా కానీ సేమియా గట్టిపడకోకుండా పొడి పొడిగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.